హలో గైస్ ధనుర్మాసం అనగానే ముగ్గులు గోదాదేవి పాశురాలు కాకుండా ఈ రోజు నుంచి అయితే కూతురు చేసే కార్యక్రమం కూడా ఉంది మా మహబూబాబాదులో ఆ సన్నివేశాలు అయితే చూసేద్దాం ఏమంటారు లెట్స్ లెట్స్టార్ ద వీడియో ఆ గోదాదేవి పెళ్లి కార్యక్రమం చూడాలన్నా ఆ పెళ్లి కూతురు చేసే కార్యక్రమంలో పాల్గొనాలన్నా ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే కానీ వీలు కదండి చూసేద్దామా మరి

ंडूस आचमनम समर्पया

おはいまし。 पुरुषार्थ सिद्धतम श्रीकौदर अंगनात्यो परिपूर्ण अमृतहेना निरात्मुत्सव आराधना करिष्ये सुन्दर याद दारुण जगतेरा वास्ते उन्नया हर करिष्ये नन्दप्रहर कुरुप्रहर पात्रा साधन करिष्ये ओम श्री अंकर उपन्ये एवहां किंचिर्जन अंगाये मात्र उपन्ये एवहां जिमाजन आपने हमें जानना, और उन्हें सामने आपने सामना, साफ़ पेश दूर नज़र चमक रखिया निशिक्या है, कहना बलात्कार रुषिया में, हमारे घर के ऊपर आमे, हर హోప్తీతనే పోట్ావే అిట్నా వాసిలధిసేనా పిక్త్త్నలా ప్సేనన్티��ుప్నవలా représentment ప్దిదిథ్రదిభలా వో సర్నే సి సిడో వో సిడ్న్�source staging

వాసుదేవో <speaking in foreign language> Isma'ah nirbaha, oh anak mencoba

समक्यतना साईं देवा सहमा ईश्वर लगभगा बोझिया सैर रसम परित सरला मित्र इसिया दुर्गरसिया प्रदीप मानुषिया अमर वहा ईश्वर लगभगा बोझिया सैर नमित्यो लगभासुवाचिने भरीस्तु नाम या सहमा लगभगा लोकता लगभगा बोझिया ब्रह्मा प्रदीप नाम इसिया उमार राज कुरुकरसिया ईश्वर साईं नामु साईं जोश का स ఉద్ధవ వత్రావు వసియాజితా రేణుపాల విడవతి సాయి కృష్ణ నామదేయ సర్వమాన ఇష్మాల వత్రావు వసియా శ్రీరామ కవి శరణాథ రవితేన వైష్ణవి హరి కృష్ణ సంయుక్త సర్వమాన ఆమల వత్రావు వసియా చంద్రు దేవిరటి శ్రీ కుమారి నామ సర్వమాన అసమల వత్రావు వసియా ముఖా శేషగిర సిద్ధుల సర్వమాన చంద్రల వత్రావు వసియా ఆలయ విశ్వ సర్వమాని సర్వమాన చంద్రల వత్రావు వసియా ఆ మహోన్నత కరుణాదేవి నామధ్య సంపూర్ణ యోగప్రోస్య భూమిత్రి నిర్దుక్తా సుతదేవి సత్రగస్య అక్షుద్రక్తా ఏమ ായണ <laughs> जगनाथ प्रियाय नम जगनाथ प्रिया नम पराय नम ओं विश्वभरा